మన పాపములను నుండి విడుదల చేయడానికి పాపిగా పాప శరీరాన్ని ధరించుకొని వచ్చాడు పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్ష మగను అని ఆయన పాపిగా పాపిని విడుదల చేయడం ఒక పాపిగా పాపపు శరీరాన్ని పాపముగా ఎంచబడ్డాడు మన పాపం నిమిత్తము మన నిమిత్తము ఆయన పాపము శరీరాకరణ ధరించుకొని లోకంకి వచ్చాడు క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారి పాపులను పాపములను భరించుటకు మన పాపములను భరించుటకు మనము పొందవలసిన శిక్షను పాపం వల్ల వచ్చే జీతము నుండి మనల్ని రక్షించుట పడిపోకుండా విమోచించుట కొరకు ఆయన ఒక్కసారి అర్పింపబడి మన కోసం తమ తన అప్పగించుకున్నాడు మన కోసం ఆ కల్వశ్రీలు ఆయన పర్యాగ్రమాయడు పేదలు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పేదలు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము ఇరవై నాలుగు వచ్చింది మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్టు ఆయన తానే తన శరీరం నందు మన పాపములను రాను మీద మోసుకొని మన పాపముల విషయమై చనిపోయి నీటి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరం నందు మన పాపములను మాను మీద మోసుకొని ఆ పాప భారములే శిరువను ఆయన భుజాన పెట్టుకొని ఆ మాను మోస్తున్నానంటే ఆయన మాములుగా మోసుకుంటూ పోతుంటే కొడాలతో కొడుతున్నారంటే ఆ భారము ఆ శిక్ష ఆ మన పాపానికి ఆయన మన పాప మాను మీద మూసుకోకపోయాడు ఆ బావం ఎంత భారమైనదో ఆ మాను ఆ పాపం మన పాప బాలం ఎంత భారమేదంటే ఆయన పొయ్యలేక ఒరిగారు అటుగా వెళ్తున్న ఒక పాటసాన్ని పిలిచి ఆయన మీద వెళ్తే అది ఒక్క నిమిషం కూడా పోయినాక వదిలేసిపోయాడు అంత భారమైన మన పాప భారమే పాపాన్ని ఆయన మాను మీద పోసాడు ఎవ్వరు మన పాపాన్ని పోయలేడు ఎవ్వరు మన పాపని శిక్ష అనుభవించలేడు తాను తాను అప్పగించుకోవడం ద్వారా గతంలో మనము కుటుంబాలతో జరిగాము పాతాలను వాగ్దానం విషయం కాకుండా తాను తాను తప్పించుకోగలవాడు ఎవడు ఎవ్వరూ లేరు కానీ ఆయన ఆ మానుడు మన పాపమనే అనే మానుడు మోయట ద్వారా మన పాపం మాను మోస్తూ ఆ చివరి వరకు శిల్వ నిలబెట్టే వరకు మోసి మన పాప బాలాన్ని సమాప్తమైన మోసి మన పాపానికి శిక్షణ నిర్వర్తించాడు కాలంలో చేతిలో మేకులు మాది ఆయన శిలువలో బంధించారు మన పాపములకు వచ్చే శిక్షను మన అపరాధములకు శిక్షను ఆయన బంధించాడు ఇక మనకి ఆ శిక్ష లేకుండా ఆయన సిలువలో సమాప్తమైనంతవరకు వరకు శిక్ష అనుభవించాడు ఒక మాట చూద్దాము వేద రాజు మొదలుపెట్టిగా రెండో అధ్యాయంలో ఏ రెండో వచ్చింది ఆయన ఆయన నోటను ఏ కపటము లేదు ఆయన దూషింపడి బదులు దూషింపలేదు ఆయన నోటను ఏ కపటము కనబడలేదు ఆయన దూషింపబడిన కూడా ఎవరిని దూషింపలేదు ఆయన శ్రమ పట్టుబడి బెదిరింపలేదు న్యాయముగా తీర్పు తీర్చి దేవుడికి తాను అప్పగించు ఆయన బెదిరిస్తున్నారు తోస్తున్నారు నేడుతున్నారు ఆయన నెడుతున్నారు ఇంత పాపమైన విధంగా ఆయన అప్పగిస్తుంటే ఆయన మౌనంగా ఉన్నాడు ఆయన బదులు పలికిన వాడు కాదు ఆయన దూషించిన వాడు కాదు ఆయన మౌనంగా ఉండి మన సేవలను మామిడి మీద మోసుకుంటూ మన శిక్షను ఆయన అనుభవిస్తూ ఎన్నడూ ఎవరు పొందిన శిక్షను అనుభవిస్తూ మన పాపం విషయమై చనిపోయి నీతి విషయమై జీవించండు ఆయన తాను తానే శరీరం మన పాపములను మాను మీద మోసుకొని మన పాపములు ఎవరు మోస్తారు మన శిక్షను ఎవరు అనుభవిస్తారు కానీ ఆయన కలువరి శరీరం ప్రయాణమై మన పాప భారమును ఆ మాన మోశాడు ఆయన శిరువును మోస్తుండే కొడాలతో ఇంటి మీద కొడుతూ ఉంటే ఆ కొడాలు ఆయన శరీరాన్ని లాగుతుండగా చేర్చబడుతుంది రక్తము చిందించబడుతున్నది ఒక పక్క పాప భారమనే సిలువను మోస్తున్నాడు మోయలేక ముందుకు నడవలేక రాయి తగిలి ఒరిగితే ఆ ఒరిగినప్పుడు ఆయన పడిన దగ్గర రక్తము మరుగుగా రక్తము ఒక మరుగు వలె ఆయన నడుస్తుంటే ఆయన పాదాలు రక్తము ముద్రతో నడవబడింది పాదాలు రక్తము చిందించబడి రక్తము పాదాల మధ్య జారుతూ ఉండగా ఆయన అడుగులు రక్తపు అడుగులుగా మార్చబడ్డాయి ఆయన ఒరిగితే రక్తపు అడుగులు ఆయన నడుస్తుంటే రక్తము దారులకు ఎంత నరకయాత్ర అనుభవించాడు ఆ శిలవలో ఆ శిలవలు అనుభవించాడు ఆయన ఎందు ఆయన నోట ఏ కపటము కనపడలేదు నోట కపటం అంటే ఆయన బదులు పలికిన వాడు ఆయన దూషిస్తుంటే బదులు పలకల ఆయన గర్తిస్తుంటే చెంపలు పెరుగుతుంటే ఆయన అపాసిస్తుంటే ఆయన బదులు పలకల ఎందుకంటే మన పాప భారాన్ని మోన మీద మోస్తున్నాడు ఒక నిలువుకు అడ్డపోయి ఆయన్ని శివలో రాలతో ఎలాడి తీసిన ఆయన బదులు పలకాల ఇంకా ఆయన కలవర కొడుతుంటే ఆయన మా బదిలిస్తూ మాట్లాడుతున్నారు తండ్రి మీరేమి చేయించినారు మీకు తెలియదు వీటిని క్షమించమన్నారు క్షమించమన్నాడు ఆయన క్షమించకూడదు మనల్ని క్షమించిన కొరకు ఆయన మనల్ని విమోచించిన కొరకు పరలోకం నుండి దిగి వచ్చాడు మనకోసం కోసం పాపము శరణకరణ ధరించుకున్నాడు పరిశుద్ధుడు అందరిలో అధికాంక్షలేడు పదివేల ఎంతమంది ఉన్న ఆయనను చిన్న చోట ప్రకాశవంతంగా ఆయన గుర్తింపదగిన పరిశుద్ధుడైన దేవుడు ఒక చిన్న పెంకు వలె మార్చబడ్డాడు సొగసులో సుగమని కోల్పోయాడు ఎంతగా అవమానపరచబడుతున్నాడో ఆయన మనకోసం కోసం తెచ్చుకోవాలి ఆయన ఆరాధించే దినంలో ఆయన స్మరించుకోవాలి ఆయన మన కోసం తాను తాను అర్పగించుకున్న రీతిలో మనం కూడా మన హృదయాన్ని ఆయన సమర్పించాలి అర్పించాలి మన హృదయంలో దేవుని వాక్యంతో నిన్నే హృదయంతో ఆయన్ని స్థుతించాలి మహిమపరచాలి గణపరచాలి స్తుతి గానాలతో మహిమ నిండిన వారు ఆయన స్థుతించి మహిమపరచాలి

తాను తాను దేవుని కొరకు మరణానికి సిద్ధమై మరణిస్తున్నగా దేవుని వైపు చూస్తుంటే దేవుడు ఏ విధంగా అయితే మన మనస్సు స్తోత్రము మన ఆరాధనలో అది అలాంటి స్తోత్ర గానము స్థుతిస్తూ మానవ మనకి సమర్పించుకోవాలి ఇంకా చదివిన కదా ఇరవై నాలుగు ఉపేత రసం మొదటి ఇరవై నాలుగులో చదివిన మన మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్టు ఆయన తానే తన శరీరం అందు మన పాపం మాన మీద ఏం మసలు తాను తానే మన పాపం కోసం శరీరాన్ని అందించాడు అదేవిధంగా మనకు మనమే ఎవరి వ్యక్తిగతంగా మన హృదయ పూర్వకంగా ఆయనకి స్థుతులు స్తోత్రాలు అందించాలి మన పరిశుద్ధ పరిశుద్ధంతో నిండిన రూపము కలిగిన వారమే పరిశుద్ధాత్మ నిండిన దేవారు ఆయనకి మనం స్తోత్ర స్థుతులు స్తోత్రం కనుక అలాంటి ఆలోచన జ్ఞానం కలిగిన వారు ఆయన దీనికి చదువు అవసరం లేదు ఆయన స్థుతించి ఆరాధించిన చదువు జ్ఞానం అవసరం లేదు దీనికి పెద్దగా బుక్కు చదవాల్సిన అవసరం లేదు ఆయన నీకు ఏం అర్థమయ్యాడు ఆయన కలవరిశిలో ఏ రీతిగా నీకోసం మనకోసం ఏ విధంగా మరణించాడో ఆయన ఏ విధంగా మనకోసం కోసం ప్రాణాలు అప్పగించాడో ఆయన కళ్ళు సిల్లో పడినప్పుడు మోగడు ఆయన సిల్వన మోయలేక మాను మోస్తూ పడినప్పుడు రక్తము మరుగడగా మార్చబడదు ఆయన కొడాలను పడుతున్న సిల్వ ఎలా రక్తంలో ఎలా చిందించబడదు ఆయన కళ్ళు సిల్లో ఆకలి పట్టుకున్న రక్తాన్ని కాచి రక్తం అంతా అయిపోయి నీరు రక్తం కాదు అది నీకు అర్థమైంది సార్ ఆయన స్తోత్రాలు అందించడానికి గ్రంథాలు ఉపయోగాలు చదవాల్సిన అవసరం ఒక దృశ్యంగా దేవుడు నీకు కనపెడితే ఆత్మీయంగా ఆయన కనబడితే ఆయన స్థుతిస్తే ఆనందిస్తే చాలు ఏ బుక్ చదవాల్సిన అవసరం లేదు ఆయన సినిమాలో మరణించిన విషయం నీకు ఆ దృశ్యం నీకు ఆత్మీయంగా కనబడితే చాలు ఈ సినిమాలో ఆయన మరణించిన విషయంలో ఒక ధ్యానిస్తుండగా ఒక రోజు ఒక సైంటిస్ట్ ఒక ఆలోచిస్తుంటే ఆయన రక్తం అయిపోయింది పక్కన బల్లెపోడిపోగా నీరు రక్తం వచ్చింది రక్తం స్నానం చూచ్చింది అంటే వాళ్ళ వరి చేత తెచ్చింది అంటే ఆ సమయంలో ఆయన గుండె పగిలిపోయిందంట ఆ క్రీస్తు గుండె పగిలి రక్తము ఆకరికి గుండె చేసింది కొండలతో చేర్చబడి ఆఖరికి ఆయన గుండె పగిలిన ఆయన రక్తము శరీరంలో రక్తం అంతా ఎక్కడే పోయింది గుండెకి ఆడితేనే మంచి పడతాడు ఆ రక్తం అయిపోయి ఆయన మరణించాడు మన కోసం ఆయన పాప శరీరం పెట్టుకొని మన తన ప్రాణాన్ని అప్పగించాడు అలాంటి ప్రాణాన్ని అప్పగించిన ఆయన మనమైతే ఐశ్వర్యాలు అంతస్తులు ధనము బరువు హోము ఏమీ కొట్టలేదు కానీ ఆయన కోరుతున్నది ఒకటే విరిగి నలిగిన మనస్సు కలవారాయి నలిగిన హృదయంతో నేను పరిశుద్ధుడు కనక వేరు పరిశుద్ధులే ఆ పరిశుద్ధంగా నీకు అర్థమైతాయి ఆ పరిశుద్దుడు వెలిగి నడిగిన మనసు నీకు అర్థమైతాయి ఆ వెలిగి నడిగిన మనసులని ఆవాదించమని మనం గత గత పాత జీవితాన్ని మెడిచిపెట్టి పరిశుద్ధమైన జీవితం జీవించమని ఆయన వ్యాపారించిన ఆయన తన ఆమని ఆయన స్థుతించమని ఇక ఆయన్ని ధ్యానిస్తూ ఉంటే అధ్యయనం పోతూ ఉంటే ఆయన ప్రభుత్వ దేవుడు మనల్ని ఎలా ఆయన ఆయన చెప్పున ఆయన స్వరూపం మందు నిర్మించాడు ఎందుకో తెలుసా ఆయనని మనలో చూసుకోవడానికి మనల్ని మనం చూసుకోవాలంటే ఒక అర్థంలో చూసుకోవాలి ఇంకేదైనా చూసుకోవాలి ఫోన్లు లో చూస్తాడు కానీ ఆయన్ని ఆయన్ని మనలో చూసుకోవాలి మన స్వరూపం మందు ఆయన అంటున్నారు కదా మన కోరిక చొప్పున మన స్వరూపం చేయలేమంటాడు ఎందుకన్నా అంటే మనమే ఆయన చూసుకోవాలనుకున్నాడు అలాంటి స్థితిలోకి నువ్వు వెళ్ళి ఆయన్ని ఆరాధించాలి అలాంటి ప్రవర్తన లక్షణాలు ఆలోచన జ్ఞానం కలిగి నువ్వు ఆయన ఆరాధించాలి దేవుణ్ణి నువ్వు ఎదుగుతా అంటే ఆయన నీలో కనిపించాలి ఆయన అంటాడు నాకు ఆగలి తీరిపోయింది అంటాడు నాకు మీరు ఆ ఆహారం తీర్చారు దాహం తీర్చి మేము ఇప్పుడు ఆహారం ఆయనకి ఎలాంటి నువ్వు వాడికి ఆహారం ఇచ్చినప్పుడు నా నాకు ఇచ్చినట్టు అంటాడు అంటే మనము ఆయన ఏమి చేయాలి మనము చేస్తే అదే ఆయన మనలో ఆయన చూసుకుంటున్నట్టు కనుక ఆయన పరిశుద్ధులు కనుక మనము పరిశుద్ధులు ఉండాలి ఆయన మనలో చూసుకున్నాడు మనలో పరిశుద్ధత కోరుకుంటున్నారు పరిమితులను కోరుకుంటున్నారు ఆ పర్మ దేవత పరిస్థితులని కిందతో స్తుతిస్తూ మరమ్మ పరిస్తూ ఉండగా ఆ గొమ్మమున కంఠస్థలం గొమ్మమున కదిలినాయి ఆయన కళ శిల్లు మరణిస్తూ ఉండగా ఆ భూమంతా కదిలింది ఆకాశం సూర్యుడు కనిపించడం చేక టైం ప్రకృతి కూడా పిల్లలు అడుగుతుంది ఆయన చేసిన శిల్ప చేరగానే మనం కూడా ప్రకృతి ఎలా గవర్ించిందో ఈ భూమి ఎలా మనం కూడా అంత గెత్తగా పోయి క్షుణ్ణంగా పరిశీలించాలి క్షుణ్ణంగా మన హృదయానికి హత్తుకోవాలి మన హృదయానికి చేర్చుకోవాలి ఆయన చేసిన బలియాలని మన కోసం ఆయన పొందిన శిక్ష యావత్తును మన కోసం విడుదల విమోచన చేయటం ఎంత ప్రాణం అర్పించే విధంగా ఏ విధంగా బలియాలు దాన్ని మనము ఎమరు వేసుకోవాలి తలపోసుకోవాలి అభ్యాసించుకోవాలి అపోస్తల పూలు అన్నాడు నేను నిత్యము అభ్యాసం చేసుకుంటున్నాను ఆయన శిలువ శ్రమను ఆయన స్థుతి నిరంతరం స్థుతిస్తూ గడపరుస్తూ మయంపరుస్తూ ఆయన ఆరాధిస్తూ నిరంతరం మనం పరిశుద్ధ అభ్యాసం చేసుకుంటూ ఆయన అడుగుతున్నది నేను పరిశుద్ధుని కనుక మీరు పరిశుద్ధుడే పరిశుద్ధ స్థలం జబ్బులు విడిచడము అంటారు నీ లోక క్రియని విడిచే పరిశుద్ధమైన రీతిలో నన్ను ఆరాధించు నన్ను స్థితించు మయంపరచం చదివిస్తూ ఉండగా ప్రభు మనతో మాట్లాడుతుండగా ఈ పరిశుద్ధ స్థలం కనుక నీవు పరిశుద్ధులై రావాలి ఆయన ఆరాధించు ఆత్మతోను సత్యంతోను ఆరాధించను ఆయన మానవ రూపిగా వచ్చి మానవుల యొక్క పాపము యొక్క ఆ సమయ శిక్షను అనుభవించాడు ధరించాడు మరణించాడు సమాధి చేయబడ్డాడు మూడవ నాడు మరణాన్ని చేయించాడు ఇది మరణ దినం ఆయన మరణించి లేచిన దినం అని జ్ఞాపకం చేసుకోవాలి మన కోసం మరణించి నీతి విషయమై జీవించాలని మనం జ్ఞాపకం చేసుకోవాలి ఆయన లేచి ఉన్నాడు ఆదివారం ఆయన సమాధిలో కలిపికెళ్ళి మీ హృదయంలో మీ ఆత్మలో ప్రభువు ఉన్నాడా ఆయన ఆరాధించడం మనం ఆత్మతో ఆరాధిస్తున్నాం మనం మనం హృదయాన్ని పరీక్షించుకొని ఇది ఆయన శరీరము ఇది ఆయన రక్తము పితరులో మన్నా చనిపోయినట్టు కాదు ఇది నిత్య జీవము ఇచ్చాయి ఇది నిజమైన ఆహారం ఇది జీవాహారం జీవతలను నిన్ను భుజించిన ద్వారా నిత్య జీవం ఉన్నది మరణము తప్పించబడి పాతాలను విడిపించబడి పరలోకంలో స్థలం ఉన్నదని విశ్వసించి ఇది ఆయన శరీరము శరీరంలో సాదృశ్యమైనది ఇది ఆయన రక్తంలో సాదృశ్యమైన వివేచించి అయ్యా ప్రభా నీ శరీరం నాకు ఆహారం ఇచ్చావు దాన్ని విడుదల విమోచన ఉందని నీ రక్తము నాకు పానముగా ఇచ్చావు దాన్ని పాపము అనే మురికి మనము శుద్ధి చేయబడినది నా పాప మురికి మాయ మాయని పాప ద్వారా శుద్ధి చేయబడ్డావు మోసుకెళ్ళేవయా నాకు లేకుండా చేసావు అయ్యా వీటి ద్వారా నాకు విడుదల విమోచనలోకంలో స్థలం ఉందని నమ్ముతూ మనం విశ్వస్తున్నాం ఆయన్ని స్థుతిస్తూ ఆయన హృదయంలో తలంచుకోవచ్చు నీ హృదయంలో దేవుడి ప్రత్యేకంగా ఆయన శిల్వ ధ్యానంలో నీకు తాకిన హృదయంలోనే మాటలు నీ హృదయాన్ని అందుకోదు ఆయన స్థుతిస్తూ మహిమపరుస్తూ ఆయన చేసిన ఆయన పొందిన గాయాలు నాయి ఆయన చేర్చబడిన శరీరము నా వల్ల చేర్చబడి ఆయన ముళ్ళకెరట పెట్టాడు నా తలంపు ద్వారా ఆయన ముళ్ళకెరట పెట్టాడు తలంచుకుంటూ ఈ ఆయన శరీరం మీద ఆయన రక్తము తిన్నుడు ద్వారా తన లోకంలో స్థలం ఉన్నది పాప విమోచన వేసించి పాపలు చేయలేని ప్రభు మాతో మాట్లాడుతుండగా అలాంటి అనుభవం కలవాలి మన నుండి అలాంటి విశ్వాసం కలవాలి ఈ దేవుని శరీరము ఇది దేవుని రక్తం అని ఇవే చెప్పక ఇది మామూలుగా ఈ లోకంలో తిరిగే ఆహారం లాంటిది భుజిస్తే దాని అనాలోచనగా తినవారు సిద్ధపాటు లేకుండా తినవారు కొంతమంది రోగులు అయ్యారు కొంతమంది నిద్రిస్తున్నారు కొంతమంది బలహీనలు అయ్యారు దీన్ని మీరు తింటుంది విమోచన కొరకే కానీ అనారోగ్య శిక్ష పెంచడానికి కాదని విశ్వసించి తినాలని ప్రభు మనతో అలాంటి నమ్మకంతో విశ్వాసం విధేయతతో దేవదోతలకు లేని దేవతలు సృజిస్తున్నారు మహిమ వస్తున్నారు గణపరుస్తున్నారు వారికి లేని వారికి మనకి ఈ బల్లాకరణాన్ని ఏర్పాటు చేస్తున్నారు దాంట్లో మనం పరిశుద్ధంగా పవిత్రంగా నమ్మి రక్షణ పొంది భారతదేశం తీసుకొని సిద్ధపాటు కలిగి ఉన్నవారు ప్రభు మనతో మాట్లాడుతుండగా అలాంటి అనుభవంలో పాత్ర చేయవేరని ప్రభువు తెలియజేస్తున్నాం దేవుడి వాక్యము దీవించి మనందరి ఉదయాలకి సంతృప్తికరంగా ఆజ్ఞాహారం పంచిపెట్టి మనలో పాత్రలో పాల్గొని చేయడం కాక ఆమె